సంవత్సరాల తరబడి ఎంబీబీఎస్ లాంటి కోర్సులు చేసి, ఆ తర్వాత పీజీలు చేసి, లక్షలు ఒక్కోసారి కోట్లు కూడా ఖర్చు పెట్టి సంపాదించేది, అంటే వాళ్ళకంటే ఎక్కువ సంపాదిస్తున్న వాళ్ళు కొంతమంది ఉన్నారండి. అంటే ఇటు క్లినికల్ సైడ్ కాకుండా క్లినికల్ సైడ్ అటాచ్మెంట్తో ఉన్న కొన్ని కోర్సులు అయితే ఉన్నాయి. ఎంబీబీఎస్ అక్కర్లేదు, కానీ పాపం ర్యాంక్ రాలేదని, I mean నీట్లో కానీ డాక్టర్ అవ్వలేకపోతున్నానే అని బాధపడే వాళ్ళకి కొన్ని కోర్సులు ఉన్నాయి. థెరపిస్టులు ఈరోజు సొసైటీలో చాలామంది ఏదో ఒక రోగం, I mean రుగ్మతతో, మానసిక రుగ్మతల దగ్గర నుంచి వీటితో బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు చూడండి. వాళ్ళకి ఈ థెరపిస్టులు బాగా పనిచేస్తారండి. డిమాండ్ అయితే బాగా పెరుగుతుంది. అంటే మారుతున్న వాతావరణంలో రోగాలు కొత్త షేప్ తీసుకుంటున్నాయి కదా, వీళ్ళకి ఇంక ఇక్కడ కోర్సులు ఇస్తున్నాను చూడండి. జనరల్గా మనకి ఫిజియోథెరపీ ఒకటే కదండి తెలుసు. ఫిజియోథెరపీ కాకుండా కూడా ఇంకా కొన్ని కోర్సులు ఉన్నాయి, ఇక్కడ ఇస్తున్నాను చూడండి. మరి ఈ 4 రకాల కోర్సులకి, అంటే ప్రోస్థెటిక్స్ దగ్గర నుంచి బిహేవియర్ థెరపీ దగ్గర నుంచి ఇస్తున్నాను చూడండి. ఇక్కడ మంచి అవకాశం ఎందుకు వస్తుంది అంటే Ministry of Social Justice and Empowerment, Government of India పరిధిలో, అంటే ఆ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పరిధిలో ఆ సంస్థలు పనిచేస్తూ ఉంటాయి. I mean వీళ్ళే స్వయంగా ఎడ్యుకేషన్ ఇస్తూ ఉంటారు. అంటే లైక్ ఐఐటీలు, ఎన్ఐటీలు లాగా ఈ రంగంలో అన్నట్టు. సో మరి మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉంటుంది, ఇంటర్న్షిప్ ఇస్తారు, ప్లేస్మెంట్లు కూడా అలాగే ఉన్నాయి. చాలా మంచి ప్లేస్మెంట్లు అయితే వీళ్ళకు ఉంటున్నాయండి. ఎవరికి అంటారో ముందే చెప్పాను కదా, బైపీసీ చదివి డాక్టర్ అవ్వలేకపోయానే అనుకునే వాళ్ళందరికీ కూడా ఇక్కడ అవకాశం ఉంది. ఆ లాస్ట్ వన్ కోర్స్ అయితే ఎంపీసీ చదివిన వాళ్ళకు కూడా ఉంది. టైం అయితే ఎక్కువ లేదు, 2-3 రోజులే ఉంది. అప్లై చేసేసుకోండి ఇమీడియట్గా. ఎగ్జామ్ కూడా నెక్స్ట్ మంతే పెట్టేస్తారు. ఎగ్జామ్ కదా అని చెప్పి భయపడాల్సిన పని లేదు. ఇంటర్మీడియట్లో ఏదైతే ఉందో ఆ మ్యాథ్స్, ఆ ఫిజిక్స్, ఆ కెమిస్ట్రీ, అందులోంచే క్వశ్చన్స్ తీసుకుంటారు. 10 10 10, సారీ 30 30 30 ఇస్తారు. ఒక 10 మాత్రం జనరల్ స్టడీస్ నుంచి ఉంటుంది. అంటే ఒక 100 మార్కులకి ఎగ్జామ్ పెడతారు అన్నట్టు. ఇందులో ఉన్న మెరిట్ని బేస్ చేసుకొని సీట్ అలాట్మెంట్ ఉంటుందండి. ఇక కాలేజీలు అంటారా, ఒక 10 పైనే కాలేజీలు ఉన్నాయి. ఆ లిస్ట్ కూడా నేను ఇక్కడ ఇస్తున్నాను. సో డాక్టర్ అవ్వలేకపోతున్నానే అని బాధపడుతున్న వాళ్ళకి, ఎక్కడికో విదేశాలు వెళ్ళి లక్షలు కోట్లు ఖర్చు పెట్టి డాక్టర్ అవ్వాలి అనుకునే వాళ్ళకి, డబ్బు లేదు అని ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఇవి బాగుంటాయండి. ఈ థెరపిస్ట్ కోర్స్ అనేది బాగుంటాయి. మీకు మళ్ళీ గుర్తు చేస్తున్నాను, థెరపీ ఎంత అవసరమో మీకు తెలుసు. సో మరి ఇమీడియట్గా ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలందరూ కూడా అప్లై చేసుకోండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయనుకోండి, కామెంట్లోకి వచ్చి మెసేజ్ చేయండి. దాని మీద మళ్ళీ ఇంకో డీటెయిల్డ్గా ఇంకో వీడియో చేసుకోవడానికి ట్రై చేద్దాం. సో మరి లింకు, అప్లై చేసుకోవాల్సిన లింకు అన్నీ కూడా ఇక్కడ ఇస్తున్నాను. ఫాలో అవుతూ ఉంటే ఇలాంటి మంచి సమాచారం వస్తూ ఉంటుంది. ఫాలో అవ్వండి.